Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఈరోజు మనము ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో భాగంగా ఈరోజు గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎప్పటిప్పటి నుంచి మారుతున్నాయి, అలాగే వాటి యొక్క ఫలితాల గురించి సూక్ష్మంగా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క సూర్యుడు ఇప్పుడు ప్రస్తుతం సింహరాశిలో ఉన్నాడండి. అలాగే పదిహేడో తారీఖు నుంచి కొద్దిగా కన్యారాశిలోకి సూర్యుడు మారుతున్నాడు. అలాగే తర్వాత చంద్రుడు అంటే రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు కాబట్టి దాన్ని మనం అంత కన్సిడర్ చేయలేమండి, గో గోచారాన్ని అంత కన్సిడర్ చేయము. అలాగే అంగారకుడు ఈ యొక్క మిథున రాశిలో ఉంటాడండి. ఈ యొక్క నెల రోజులు కూడా మిథున రాశిలోనే అంగారకుడు ఉంటాడు. అలాగే తర్వాత ఈ యొక్క బుధుడు వచ్చేసి బుధుడు వచ్చి ఈ నాలుగో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో, నాలుగో తారీఖు తర్వాత ఈ యొక్క సింహరాశిలోకి వస్తున్నాడండి బుధుడు. ఈ యొక్క నెలంతా కూడా బుధుడు సింహరాశిలోనే ఉంటాడు. అలాగే గురువు వచ్చేసి ఈ సంవత్సరం అంతా కూడా దా ఈ యొక్క వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. అలాగే తర్వాత వచ్చేసి శుక్రుడు శుక్రుడు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు దాకా కన్యారాశిలో, పద్దెనిమిదో తారీఖు నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అలాగే శని వక్రించి ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడండి. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో ఇలాగే ఉంటాడు. అలాగే రాహుకేతువులు, రాహు ఏమో ఈ యొక్క మీనరాశిలో ఉంటాడండి సంవత్సరం అంతా. అలాగే కేతువు కన్యారాశిలో ఉంటాడు. వీటిని బట్టి మనం ఈ యొక్క ఫలితాలు అనేది నిర్ధారించడం, ఫలితాలు మీకు అందరికీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. వృషభ లగ్నము, వృషభ రాశి. ఈ యొక్క వృషభం వాళ్ళకి లగ్న మరియు షష్టాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ యొక్క కన్యారాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు పెరగడము మరియు చదివినవే ఎగ్జామ్స్లో వచ్చి ఎక్కువగా మార్కులు సంపాదించగలగడం, సాధించగలగడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లాభాభివృద్ధి అవుతుంది.
అలాగే స్నేహితులు, బంధువులు ఇట్లాంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభించి మీ ఉన్నతికి వారు తోడ్పడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే పద్దెనిమిదో తారీఖు నుంచి శుక్రుడు తులారాశిలోకి మారుతుండడం వల్ల ఆ సమయంలో రుణాలు బాగా మంజూరవుతాయి. శత్రురోగ రుణాది బాధలు కూడా తక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఎవరైనా మీరు ఎవరికైనా బకాయి పడితే తొందరగా తీర్చగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా బకాయి పడ్డా కూడా వాళ్ళు మీకు ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక మీకు ఆ బకాయిలు వసూలు అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఇంకా బెనిఫిట్ ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంది. తర్వాత సమస్యలు ఉండవండి. అలాగే ద్వితీయ మరియు పంచమాధిపతి అయినటువంటి బుధుడు నాలుగో తారీఖు నుంచి ఈ యొక్క నాలుగో ఇంట్లోకి అనగా ఈ యొక్క సింహరాశిలోకి వస్తుండడం వల్ల కొద్దిగా భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ బాగా పెరుగుతుంది. అలాగే బాగా కొనుగోలు చేయగలుగుతారు. మీరు ఎవరైనా అమ్మాలనుకుంటే కనుక ఈ సమయంలో భూములు బాగా అమ్మి అమ్మగలిగి అవి మంచి ధర కూడా మీకు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్ బాగా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే బుధుడు పదో స్థానాన్ని కూడా చూడడం వల్ల వృత్తిపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. ఏదైనా ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ కోరుకున్నా కానీ సకాలంలో ఆ ట్రాన్స్ఫర్స్ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే మీకు బాగా బెనిఫిట్ పొందగలుగుతారు. అలాగే వాక్కుపరంగా పరమైన ఇంప్రూవ్మెంట్, అలాగే సభలలో బాగా ప్రసంగించగలగడం, ప్రసంగించి పది మందిని మెప్పించగలగడం, అలాగే కుటుంబం యొక్క సపోర్ట్ బాగా లభించడం, ధనాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, దైవికమైన బలం, శక్తి పెంపొందడం, క్రియేటివిటీ పెంపొందడం, మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు రావడం, ఇట్లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు పరిపూర్ణంగా దక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని బాగా ఉపయోగించుకుని ఈ ఫలితాలు ఇంకా కూడా బాగా పొందగలుగుతారు. అలాగే తృతీయాధిపతి అయిన చంద్రుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడి నుంచి అమంగళకరమైన మరియు వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. మానసికమైన ఒత్తిడి, టెన్షన్స్ అధికంగా ఉంటాయి. బాగా లావ్ అయ్యే అవకాశం ఉంది. అనవసరమైన ఒత్తిడి, చికాకులు అధికంగా కలుగుతాయి. అలాగే మన అందరూ కూడా తప్పు డైరెక్షన్స్ ఇచ్చే వ్యక్తులు పక్కన తగిలి వాళ్ళ ద్వారా కొద్దిగా మోసపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రభ ఈ పరంగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం సాధ్యమైనంత వరకు రిస్క్ లేకుండా జాగ్రత్తగా చే చేయడం మంచిది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లు ఈ సమయంలో చేయకుండా ఉంటే మంచిది, ముఖ్యంగా చంద్రదశ అంతర్దశలు నడిచినట్లయితే. అలాగే చతుర్థాధిపతి అయినటువంటి రవి ఈ లగ్నానికి యో యోగిస్తాడు కాబట్టి మామూలుగా శనివర్గ లగ్నాలకు ఎవరికి యోగించకపోయినా ఈ లగ్నానికి రవి యోగిస్తాడు కాబట్టి ఈ మీకు వ్యక్తిగత జాతకంలో రవి దశ అంతర్దశలు నడిచినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇట్లాంటివి లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ నడవకపోయినా కానీ ప్రస్తుతం గోచారంగా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే వందకు వంద శాతం గవర్నమెంట్ జాబులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శని, శుక్ర, బుధ ఇలా ఈ దశలు కానీ, అలాగే రాహు మహాదశ అంతర్దశలు వచ్చినా కానీ ఈ గవర్నమెంట్ జాబ్లు లభ్యమయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఈ బెనిఫిట్లు ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు. అన్ని పరాలకు కూడా యోగించి లాభిస్తుంది. అలాగే ఈ యొక్క సూర్యుడు పదిహేడో తారీఖు నుంచి కన్యరాశిలోకి వస్తుండడం వల్ల లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. అలాగే కొద్దిగా వేరే దేశాలకు ఏమైనా ప్రయత్నాలు ప్రయాణాలు చేద్దాం అనుకుంటే కనుక ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. వీసా, పాస్పోర్ట్ జారీ అనేది చాలా స్పీడ్గా జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లు ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఇది గమనించుకొని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ మరియు వ్యయాధిపతి అయినటువంటి అంగారకుడు మూడో రెండో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంలో చికాకులు, టెన్షన్లు, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. విద్యాస్థానం మీద వల్ల కుజుడి పాపదృష్టి వల్ల వ్యక్తిగత జాతకంలో కూడా కుజుడి దశ అంతర్దశ నడిచినట్లయితే విద్యాటంకాలు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి బ్యాక్లాగ్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఈ విషయం కాబట్టి కష్టపడి చదివితే కనుక ఈ యొక్క వ్యతిరేక ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఎనిమిదో స్థానాన్ని కూడా చూడడం వల్ల లీగల్ విషయాల్లో ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే అనవసరమైన వ్యక్తులతో అప్పుడప్పుడు గొడవలు పడడం, మంచి చేసిన అవమానాలు పాలవడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే డబ్బు ఖర్చులు కూడా బాగా అధికంగా జరుగుతాయి. అలాగే చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కుజదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ముందర నుంచే గనక జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు, అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమ మరియు లాభాధిపతి అయినటువంటి గురు భగవానుడు లగ్నంలోనే ఉండడం వల్ల స్వల్పంగా లాభ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తీసుకునే నిర్ణయాల తడబాటు, మానసికమైన ఒత్తిడి మరియు ఒబిసిటీ సమస్యలు, కొలెస్ట్రాల్ ఇట్లాంటి వాటితో కొద్దిగా ఇబ్బంది పడగలి పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే విద్యాస్థానం మీద కూడా చూ పాపదృష్టి పడడం వల్ల విద్యాకారకుడు కూడా గురువు కావడం వల్ల విద్యార్థులు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ విషయాల్లో స్వల్పంగా జాప్యం, ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, చికాకులు ఇట్లాంటివి ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క బంగారు ఆభరణాల కొనుగోళ్లు, అమ్మకాల విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకుంటే కనుక కొద్దిగా ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన శనేశ్వరుడు పదవి ఇంట్లో ఉండడం వల్ల మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. చేసే వ్యయం సద్వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి ఎక్కువగా తిరుగు తిరిగే తిరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే విహారయాత్రలు, వినోదయాత్రల్లో కూడా బాగా పాల్గొంటారు. అలాగే ఈ యొక్క ఏడును కూడా శని చూడడం వల్ల శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సుఖ సంతోషాభివృద్ధి జరుగుతుంది. అలాగే తల్లికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇలా అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ లగ్నానికి లాభంలో రాహువు అలాగే ఐదులో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు వైపే రాహు మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి మంగళకరమైన శుభకరమైన ఫలితాలను కలగజేస్తారు. అలాగే మంచి విద్యాభివృద్ధి కూడా జరుగుతుంది విద్యార్థులకి. అలాగే మా చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో వచ్చి బాగా మార్కులు సాధించగలిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే ఈ బెనిఫిట్లన్నీ పొందగలుగుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ముందుగా కనుక రాహు వైపు కేతు మిగిలితే కనుక ఈ ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు దైవికమైన శక్తి బలం పెంపొందించుకుని దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి ఏమైనా నైవేద్యం సమర్ప సమర్పించి ప్రసాదం కదా స్వీకరించడం, అలాగే కందులు బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా ఇచ్చుట, ఇలాంటి పరి పరిహారాలు ఆచరించడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీ ఈ యొక్క మంగళకరమైన ఫలితాలను కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు. అన్ని పరాలకు కూడా మీకు మంచి జరిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది.